అపోస్తలుల కార్యములు
అపోస్తలుల
ఇరవై ఐదవ అధ్యాయము పంతొమ్మిదవ వచనం నుండి ఇరవై ఆరవ అధ్యాయము ఒకటవ వచనం వరకు.
ఇరవై ఐదవ పంతొమ్మిదవ వచనం ఇరవై ఆరవ అధ్యాయం ఇరవై ఒకటవ వచనం వరకు.
అయితే
అయితే
తమ మతమును గూర్చియు చనిపోయిన యేసు అను
తమ మతమును గూర్చి చనిపోయిన యేసు ఒకని గూర్చి
ఒకని గూర్చియు ఇతనితో వారికి కొన్ని వివాదములున్నట్టు
ఇతనితో వారికి కొన్ని వివాదములు ఉన్నట్టు కనబడెను.
కనబడెను. ఆ యేసు బ్రతికి ఉన్నాడని
ఆ యేసు బ్రతికి
పౌలు చెప్పెను.
పౌలు
నేనట్టి వాదముల విషయమై
నేనట్టి వాదముల
ఎలాగున విచారింపవలెనో
ఎలాగున విచారింపవలెనో
ఏమీయు తోచక
ఏమీయు తోచక
యెరూషలేమునకు వెళ్ళి
యెరూషలేమునకు వెళ్ళి
అక్కడ వీటిని గూర్చి
అక్కడ వీటిని గూర్చి
విమర్శింపబడుటకు
విమర్శింపబడుటకు
అతనికి ఇష్టమవునేమో అని అడిగి తిని.
అతనికి ఇష్టమవునేమో అని అడిగితిని.
అయితే పౌలు
అయితే పౌలు
చక్రవర్తి విమర్శకు
చక్రవర్తి విమర్శకు
తన్ను నిలిపి ఉంచవలెనని
తన్ను
చెప్పుకొనినందున
చెప్పుకొనినందున నేను అతనిని
నేనతనిని కైసరు నొద్దకు పంపించు వరకు
కైసరు నొద్దకు పంపించు వరకు
నిలిపి ఉంచవలెనని
నిలిపి ఉంచవలెనని ఆజ్ఞాపించితిని.
ఆజ్ఞాపించితిననెను. అందుకు అగ్రిప్ప,
అందుకు అగ్రిప్ప,
ఆ మనుషుడు చెప్పుకొనినది
ఆ మనుషుడు చెప్పుకొని
నేనును వినగోరుచున్నానని
నేను వినగోరుచున్నాను ఫేస్తుతో అనగా
ఫేస్తుతో అనగా అతడు రేపు వినవచ్చునని చెప్పెను.
అతడు రేపు వినవచ్చునని చెప్పెను.
కాబట్టి మరునాడు
కాబట్టి మరునాడు అగ్రిప్పయు బెర్నీకేయు
అగ్రిప్పయు బెర్నీకేయు మిక్కిలి ఆడంబరముతో వచ్చి
మిక్కిలి ఆడంబరముతో వచ్చి
సహస్రాధిపతులతోనూ
సహస్రాధిపతులతో
పట్టణమందలి ప్రముఖులతోనూ
పట్టణమందలి ప్రముఖులతో
అధికార మందిరంలో ప్రవేశించిన తరువాత
అధికార మందిరంలో ప్రవేశించిన తరువాత
ఫేస్తు ఆజ్ఞనియ్యగా
ఫేస్తు ఆజ్ఞనియ్యగా పౌలు తేగ అప్పుడు ఫేస్తు, అగ్రిప్ప రాజా,
పౌలు తేబడెను. అప్పుడు ఫేస్తు, అగ్రిప్ప రాజా, ఇక్కడ మాతో ఉన్న సమస్త జనులారా,
ఇక్కడ మాతో ఉన్న సమస్త జనులారా,
మీరు ఈ మనుషుని చూచుచున్నారు.
మీరు ఈ మనిషిని చూచుచున్నారు.
యెరూషలేములోను ఇక్కడను యూదులందరూ వీడిక బ్రతుక తగడని
యెరూషలేములోను ఇక్కడను యూదులందరూ వీడిక బ్రతుకు తగడని కేకలు వేయుచు
కేకలు వేయుచు అతని మీద నాతో మనవి చేసుకునిరి.
అతని మీద నాతో మనవి చేసుకుని
ఇతడు మరణమునకు తగినది ఏమీయూ చేయలేదని
ఇతడు మరణమునికి తగిన ఏమీ చేయలేదని
ఏమి చేయలేదని
నేను గ్రహించి ఇతడు చక్రవర్తి ఎదుట
నేను గ్రహించి ఇతడు చక్రవర్తి ఎదుట
ఎదుట
చెప్పుకొందునని
చెప్పుకుందునని
కొందరని
అనినందున
అన్నందున
నందున
ఇతని పంప నిశ్చయించియున్నాను.
ఇతనిని పంప నిశ్చయించి ఉన్నాను.
ఇతని గూర్చి
పెంచున్నాను.
ఇతని గూర్చి
గూర్చి
మన ఏలిన వారి పేర వ్రాయుటకు
మన ఏలిన వారి రాయుటకు
నాకు నిశ్చయమైనది ఏమీ కనబడలేదు గనుక
నాకు నిశ్చయమైనది ఏదీ కనపడలేదు కనుక
ఏది కనలేదు కనుక
విచారణ అయిన తరువాత వ్రాయుటకు
విచారణ అయిన తర్వాత రైటుకు
నేను తర్వాత
ఏమైనను నాకు దొరకవచ్చునని
రైట్ ఏమైనా నాకు దొరకవచ్చునని
నాకు దొరకవచ్చు వెరి
మీ అందరి ఎదుటికిని
మీ అందరి ఎదుటకుని అగ్రిప్ప రాజా
అగ్రిప్ప రాజా,
అగ్రిప్పరాజా
ముఖ్యముగా మీ ఎదుటికిని
ముఖ్యంగా మీ ఎదుటకుని
ముఖ్యంగా మీ
ఇతని రప్పించి ఉన్నాను.
ఇతని రప్పించి ఉన్నాను.
ఖైదీ మీద మోపబడిన నేరములను
ఖైదీ మీద మోపబడి నేరములను వివరింపకుండా
వివరింపకుండా అతని పంపుట యుక్తము కాదని
అతని పంపుట యుక్తము కాదని
నాకు తోచుచున్నదని చెప్పెను.
నాకు తోచుచున్నదని చెప్ప చెప్పెను.
చెప్పాను.
అపోస్తలుల కార్యములు
అపోస్తలుల కార్యములు
ఇరవై ఆరవ అధ్యాయము.
ఇరవై ఆరో అధ్యాయము.
అగ్రిప్ప పౌలును చూచి,
అగ్రిప్ప పౌలును చూచి
పౌలును చూచి
నీ పక్షమును చెప్పుకొనుటకు
నీ పక్షమున చెప్పుకొనుటకు నీకు
నీకు సెలవైనదనెను.
నీకు సెలవైన.
సెలవైనది.
అప్పుడు పౌలు చేయి చాచి
అప్పుడు పౌలు చేయ చాచి
అప్పుడు పౌలు చేయి చాచి
ఈలాగు సమాధానము చెప్పసాగెను.
ఇలాగ సమాధానం.
సమాధానం చెప్పసాగింది.